హలో నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు Sudharani homecooking. ఈరోజు నాగులచవితి పండగ చేసుకున్నాను నేను ఇంట్లో. అంటే ఇక్కడ రాయచూరులోనే ఐడిఎస్ఎంటీలో పుట్టకపోయినాం మేము. అక్కడ పుట్టంతా తీసేస్తున్నారనమాట. ఇంకొక చోట ఆంజనేయ స్వామి దగ్గర ఐడిఎస్ఎంటీలో పాలు పోసేకని వెళ్ళినాం అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
వర్షం బాగుంది రాస్తాను.
ఈరోజు శని త్రయోదశి కూడా స్పెషల్. ఈరోజు లాస్ట్ రోజు అని చెప్పి నేను ఇంకా పాలు పోసేసి వచ్చినాను. ఈరోజు ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. నాకేం మల్లెపూలు దొరకలేదు ఈరోజు, గులాబీలతో చేస్తున్నాను. అంటే వర్షము ఫుల్ వస్తుంది కదా అన్ని చోట్ల, తెలంగాణ, ఆంధ్ర మొత్తం అంతా, రాయచూరులో కూడా వస్తుంది, కర్ణాటకలో ఫుల్ వస్తుంది వర్షము. అందుకే నేను బయటకు పోలేదు, ఉన్న దాంట్లోనే చేసుకున్నాను. ఇవి మా తులసి చెట్లు. ఈ తులసి చెట్టు చాలా వీడియోల్లో ఉంది నా దగ్గర, చాలా రోజులైంది నేను పెట్టి. ప్రసాదాలు చేసుకున్నాను. నువ్వుల సలిబిండి, నల్ల సలిబిండి, తెల్ల సలిబిండి రెండు చేస్తున్నాను. అక్కడికి పోయినాము, ఇప్పుడు పుట్టకు పోయినాము ఇద్దరము, నేను మా హస్బెండ్ పోయి. మేము ఇట్లనే చేస్తాం మా ఆంధ్రాలో, అనంతపూర్లో. ఇక్కడ కర్ణాటకలో ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు. ఇట్లా కొద్దిగా మట్టి తీసుకొని 5 దేవుళ్ళను చేసి అక్కడ చేసి వాటికి బొట్లు పెట్టి అక్కడే ఇప్పుడైతే బొట్లు పెడుతున్నాను నేను. బొట్లు పెట్టిన తర్వాత పూలు పెట్టి తాంబూలము, పాలు పోసేకని పోయినాం కదా. అట్లా చేస్తాము మేము నాగప్పల్ని. అటువైపు 3 ఇటువైపు 2 పెట్టి చేస్తాము. బొట్లు పెట్టేసి చేస్తాము. తర్వాత పూలు పెట్టి, అది వచ్చేసి చెట్టు జమ్మి చెట్టు, జమ్మి చెట్టు కింద ఉంది. ఇంతకుముందు పెద్దదే పుట్టది, తీసేసి అట్లా కట్టేస్తున్నారంతా. చిన్నగా పుట్ట వస్తుంది. ఈ కాలంలో పుట్టలని తీసేస్తున్నారు. బాగుంది అక్కడ పాలు పోసే కూడా. తర్వాత పూలు పెడుతున్నాను నేను. మరి వచ్చేసి దారాలు 5 పొరలతో చేసింటాను దేవునికి పెట్టడానికి. మళ్ళీ మనము పాలు పోస్తున్నాము అన్నట్టు ఒక్కొక్కరు ఒక చేతికి కట్టుకుంటాము దారాలు. అవి 5 పొరలు చేసి కడతాము. తర్వాత తాంబూలం పెడుతున్నాను.
నల్ల సలిపిండి, తెల్ల సలిపిండి రెండు చేసుకోబోయినాను నేను. మేమైతే దేవునికి అదే పెడతాము. పూలు పెడుతున్నాను ఇప్పుడు. క్లైమేట్ చాలా బాగుంది, వర్షం వస్తుంది పక్క, చల్లగా వస్తుంది అసలు గాలి కూడా. కొన్ని గులాబీలు కూడా తీసుకుపోయినాను. ఇంకా మల్లెపూలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట చాలా రోజుల నుంచి, అవి కొన్ని తీసుకుపోయినాను పుట్టకి పాలు పోసేకి. తల స్నానం చేస్తా అంటే అసలు ఆరడం లేదు, వర్షాలు ఎక్కువైపోయి అసలు. అది కూడా వేసి తర్వాత నేను చీర పెడతాను అమ్మవారికి. అదే నాగులకి చీర తెచ్చినాను. చీర పెట్టి పాలు పోసుకొని వద్దామని పోయినాము. అగరబత్తీలు అంటించి పూజ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నాగులు పెట్టినారు ఇక్కడ. మామూలుగా అయితే ఈ నాగులకే పాలు పోసుకొని వస్తారు అందరూ. మా ఊరు సైడ్ అయితే మేము అట్లా నాగప్పల్ని చేసి, 5 నాగప్పల్ని చేసి మట్టితో బొట్లు పెట్టి వాటికే పాలు పోస్తాము పుట్ట దగ్గర. అదే చీర పాచి కలర్ చీర పెట్టినాను, లైట్ గ్రీను. మొన్న తెచ్చిన నేను, 750 పడింది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కడపకు పోయింటి నేను, అక్కడ తెచ్చాను. కొన్ని విడిపూలు ఉంటే అక్కడ పుట్ట పైన చల్లినాను. తర్వాత ఇప్పుడు టెంకాయ కొడుతున్నాను. చల్లగా వర్షం పడతా అంటే ఎప్పటికీ లేట్ అయిపోయింది. అనిత ఈరోజు 10:30 11కి వచ్చింది. నేనైతే అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నాను. ఆమె వచ్చినాక మళ్ళీ నేను గుడికి వచ్చినాను పాలు పోసేకని చెప్పి.
టెంకాయ బాగా పగిలింది. పీస్ తీయకుండా పెట్టకూడదు, ఆ పీస్ తీసేసే పెట్టాల దేవునికి. నాకేమైందంటే అది వర్షం ఆ పక్క వస్తుంది కదా, గట్టి ఖర్చుకుంది. పెట్టేసి ఇప్పుడు పాలు పోస్తున్నాను 3 సార్లు. మరి అది పుట్ట చుట్టూ కూడా, చెట్టు చుట్టూ పుట్ట ఉంది, అక్కడ చిన్నగా పెట్టుకుంది, పోస్తున్నాను. ఇప్పుడు నాగప్పలకి పాలు పోస్తున్నాను. ఇప్పుడే కదా, ఈరోజే లాస్ట్ వారం, ఇంకా నాలుగో వారం శనివారం ఈరోజు. శని త్రయోదశి కూడా స్పెషల్ ఈరోజు. బాగా అందరు గుళ్ళకు పోతున్నారు కదా, నేను కూడా అక్కడే పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్ళాను. నేను పాలు పోసిన తర్వాత అతనికి ఇచ్చినాను పాలు పోయమని. తర్వాత పాలు పోస్తున్నారు అతను. ఈ విధంగా పూజ చేసుకున్నాను నేను. ఇట్లే చేస్తాం మా ఊర్లో, ఇక్కడ కూడా అట్లే చేసుకున్నాను నేను. అంటే ఇంకా సద్ద మలకలు కట్టి నాన్బాలు అంటారు, బియ్యము బెల్లము నువ్వులు కలిపి పెడతారు అక్కడ. అవేమీ చేయలేదు నేను, సింపుల్గా ఇలాగే చేసుకొని వచ్చినాను. ఇప్పుడు అక్కడ దేవుని మీద వేస్తున్నాం కదా, నా పుట్ట మీద ఆ దారాలు తీసుకొని మా ఆయనతో నేను చేతి మీద కట్టించుకుంటున్నాను. మా ఊర్లో ప్రతి ఒక్కరూ, మేము పిల్లలు అప్పుడు కూడా ఆ దారం కట్టుకోవాలంటే చాలా ఇష్టం మాకే. మేము పాలు పోసొచ్చినాము అన్నట్టు నాకైతే చాలా ఇష్టం అది కట్టుకోవాలంటే. తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాము. నేను వచ్చేతలకే 12 దాటిపోయింది, అందుకే గుడి కూడా బంద్ చేసేస్తున్నారు ఆ రోజు. ఈరోజు సర్లే అని చెప్పి దేవునికి మొక్కున్నాను. ఇక్కడ ప్రసాదం ఇచ్చినాను వేరే అతనికి తాంబూలము. అక్కడ గుడి దగ్గర ఒక అతను కూర్చుంటే అక్కడ కూర్చున్నాడు కదా, అతనికి ఇచ్చింటే అతను ఏం చేస్తున్నాడు, సలిబిండి మాత్రమే అంటే తెల్ల సలిబిండి తిన్నాడు, నల్ల సలిబిండి తినకుండా పక్కన పెట్టుకున్నాడు. ఏం తినవా నువ్వు అంటే తింటాను తింటాను అంటున్నాడు. ఇక్కడ సెంటిమెంట్లు ఎక్కువ, నల్ల సలిబిండి ఇస్తే ఎవ్వరు తినరు కర్ణాటకలో.
నా చీర బాగుందా? ఇది 25 ఇయర్స్ బ్యాక్ చీర ఇది. నాకు ఫస్ట్ వడి బియ్యము ఈ చీరలోనే పెట్టినారు. పెళ్ళైన ఫస్ట్ పెళ్ళైతేనే వడి బియ్యం పెడతారు కదా, ఈ చీరలోనే పోస్తున్నారు. ధర్మవరంలో చీర తెచ్చినారు ఇది. అప్పుడు 1400 ఈ చీర. కానీ బ్లౌజులు వెళ్ళిపోయినా కానీ మళ్ళీ కుట్టించుకున్నాను నేను ఈ చీరకి. నాకు ఈ చీర అంటే ఇష్టం, మా ఆయనకి ఇష్టము, మా నాన్నకి ఇష్టము, మా అమ్మకి ఇష్టము ఈ చీర అంటే. తర్వాత ఇంకా గుడికి పోయి తిరిగేసి ఇంటికి పోతున్నాము. వర్షం పడుతుంది కదా, అందుకే కార్లో వచ్చినాము. చాలా వర్షం పడుతుంది, లేదంటే స్కూటీలోనే బైక్లోనే వచ్చేవాళ్ళము. పాపము షాపుకి పోకోకుండా మా ఆయన నా కోసమని కాసుకున్నారు. వెయిట్ చేస్తూ నేను మళ్ళీ ఆటోలో పోతాను అని చెప్పి ఒకదాన్ని అయిపోతానని.
వర్షం బాగా ఫుల్గా వస్తుంది.
అందులో ఎంతసేపు అయింది కదా.